నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 8096448525. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారు తప్పకుండా ఈ వీడియోని చూడండి. చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. ఆగస్టు నెల 1000 కోట్ల దేవతలు దిగివచ్చి మీకు రాజయోగాన్ని ప్రసాదిస్తున్నారు. మీరు కలలో కూడా చూడలేనటువంటి, ఊహించలేనటువంటి మార్పులైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆగస్టు నెల వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ కర్కాటక రాశి వారికి ఏ విధమైన మార్పులు అయితే వీరికి సంభవించబోతున్నాయి? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి ఈ సమయంలో వీరి జీవితంలో వీరు ఊహించని మార్పులు అయితే చూస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. భవిష్యత్ ప్రణాళికలు రచిస్తారు. మనసు చెడు పనుల మీదకు మళ్ళుతుంది కనుక జాగ్రత్త. అధికారులతో కాస్తంత అప్రమత్తంగా ఉంటే మేలు. అనవసర ధన వ్యయం జరిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మనోబలంతో, ఏకాగ్రతతో పనులను ప్రారంభించండి. ఆర్థిక అభివృద్ధి అయితే చాలా బాగుంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. శుక్రయోగం మీకు శ్రేయస్సును పెంచుతుంది. ఆర్థిక ప్రయోజనాల కోసం ప్రయత్నాలు చేయండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధను పెంచాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకు, మాట పట్టింపులకు కూడా తావివ్వకుండా ధర్మబద్ధంగా వ్యవహరించండి. ఓర్పు అనేది చాలా అవసరం. శాంతంగా, మౌనంగా ఉండడమే మేలు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులలో మీకు శక్తి లభిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలు అయితే ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయం అంటే ఆగస్టు నెల వీరి జీవితంలో ఒక మరచిపోలేని సమయంగా కూడా మనం చెప్పవచ్చు. మీ జీవితం మీరు మునుపెన్నడు కూడా ఊహించని రీతిలో మారిపోతుందండి. కర్కాటక రాశి వారికి ఈ సమయం సూర్యుని సంచారంతో మాస ప్రథమార్థంలో ఈ రాశి వారికి అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. ఈ రాశి వారికి కొన్నిసార్లు ఫలితాల స్థాయి సగటు కంటే కూడా కొంత బలహీనంగా మారవచ్చు. మీ ఇంటి అధిపతి ఈ నెలలో మీకు మూడవ ఇంట్లో ఉంటారు. మీరు ఉద్యోగం చేసే వ్యక్తి అయినట్లయితే కనుక ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయం మీరు ఉద్యోగాన్ని మార్చడానికి మంచి మరియు అనుకూలమైన ఫలితాన్ని ఇవ్వడంలో విఫలం కావచ్చు కనుక జాగ్రత్త. అటువంటి పరిస్థితుల్లో కొత్త వ్యాపారానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకున్నా సరే మీకు తప్పే అవుతుంది. వ్యాపారంలో పాత అనుభవాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఉద్యోగం విషయంలో మీరు కొత్త మరియు పాత అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. విద్యాపరంగా ఆగస్టు నెల సాధారణంగా మీకు చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలనే ఇస్తుంది. కుటుంబ విషయాల్లో మీరు ఆగస్టు నెలలో బలహీనమైన ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో తోబుట్టువులతో సంబంధాలు సాధారణంగా అనుకూలంగా ఉంటాయి. ఆగస్టు నెల మీ యొక్క ప్రేమ సంబంధం గురించి మాట్లాడినట్లయితే మీ ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు యొక్క స్థానం ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ హృదయంలో ఉన్నదాన్ని ఎవరికైనా చెప్పాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు అలా చేయగలుగుతారు. కానీ ప్రేమలో హింసాత్మకంగా మారడం సముచితం కాదు. లేదా మీరు మీ యొక్క ఉద్యోగంలో ఉన్నదాన్ని ఎవరికైనా చెప్పాలి అని అనుకున్నట్లయితే కనుక దానిని మర్యాదగా చెప్పడం సముచితంగా ఉంటుంది. ప్రేమను ప్రపోజ్ చేసేటప్పుడు చిన్నపిల్లల చర్యలకు దూరంగా ఉండడం మేలు. ఆర్థికపరమైన విషయాల గురించి చెప్పాలి అంటే ఈ సమయం మీ యొక్క లాభ గృహానికి అధిపతి అయిన శుక్రుడి స్థానం సాధారణంగా అనుకూలంగా కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా ఆగస్టు నెల మీకు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. మీరు మీ యొక్క ఆరోగ్యంలో కొన్ని హెచ్చు తగ్గులను కూడా చూడవచ్చు. కొన్నిసార్లు ఈ సమయం ఆరోగ్యపరంగా ఫలితాలు సగటు కంటే కూడా కొంచెం బలంగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు మీ యొక్క శరీరం మరియు మనసు రెండింటినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. మీరు చేయాల్సిన పరిహారాలు: మాంసం, ఆల్కహాల్, గుడ్లు మరియు అశ్లీలత మొదలైన వాటికి దూరంగా ఉండడం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, అలాగే చరరాశి. ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి మార్చుకుంటారు. వీరు టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. వీరి ఆలోచనలు చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా వీరి సమస్యలను జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దదైతే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరి ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావని వీరికి మానసిక సంఘర్షణలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో ఉంటుంది. అందువలన వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలవారుగా ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెలివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కూడా కలుగుతుంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగడతారు. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా వీరు సొంతంగా చేసుకోలేరు. అయితే వీరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన వీరు ఏమాత్రము కూడా లెక్క పెట్టకుండా సహాయం చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారము చేయవారు గాను వీరు చక్కటి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.